హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈరోజు మనం వీడియోలో మంగళగిరి పట్టులో త్రీ డి శారీస్ ప్లెయిన్ చూపిస్తున్నామండి. ఇది గతంలో ఒకసారి వీడియో చేసామండి. చాలా చాలామంది ఇష్టపడ్డారు, లైక్ చేశారండి ఈ చీరలు. త్రీ డి ఎఫెక్ట్ చూపిస్తున్నామండి. ఇది మాది హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. మేము చాలాసార్లు చెప్తున్నాము. ఈ హ్యాండ్లూమ్ శారీస్లో ఏం చేసామంటే ప్రతి శారీ కూడా త్రీ కలర్స్ కాంబినేషన్స్ తోటి నేయించామండి. ప్రతి శారీలో కూడా మీకు మూడు కలర్లు కనిపిస్తాయి అన్నమాట. చాలా ఎక్సలెంట్గా క్లిక్ అయిందండి ఇది. ఫస్ట్ మనం ఈ ఈ మంగళగిరి పట్టు ఐటెంలో ఫస్ట్ ఈ ప్రయోగం మేమే చేసామండి. బాగానే సక్సెస్ అయింది. రేటు కూడా మనం చాలా రీజనబుల్గా ఇస్తున్నామండి. ప్లస్ ఏంటంటే ఈ శారీని పదిహేను వందల రూపాయలకే ఇస్తూ కలంకారీ బ్లౌజు ఫ్రీగా ఇస్తున్నామండి ఈ శారీకి. ఈ శారీలో కలంకారీ బ్లౌజ్ ఉంటుందన్నమాట. కాంట్రాస్ట్ ఇచ్చాము. ప్రతి శారీకి కూడా కాంట్రాస్ట్ కలర్లో ఒక కలంకారీ వన్ మీటర్ బిట్ ఇచ్చామండి. ఇదిగోండి, ఇది కలంకారీ బ్లౌజ్ అండి. చూడండి అండి ఎంత బాగుందో డిజైన్. ఇది ఒరిజినల్ అండి, ఒరిజినల్ కలంకారీ బ్లౌజ్ చాలా బాగుంటుందండి. వన్ మీటర్ క్లాత్ ఉంటుంది. ఈ శారీ వచ్చేటప్పటికి చూడండి, ఇది త్రీ కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది biscuit colour, white colour and pink అండి. బిస్కెట్, వైట్ అండ్ పింక్ మూడు కలర్ల కాంబినేషన్స్ తోటి నేయించామండి ఈ sari. Biscuit, white and pink అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది శారీ. చూడండి, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. ఇది మీకు కేవలం పదిహేను వందలకే ఇస్తున్నామండి. ప్లస్ దీనికి ఈ కలంకారీ బ్లౌజు ఫ్రీగా ఇస్తున్నామండి. కేవలం పదిహేను వందల రూపాయలు మాత్రమే శారీ. చాలా ఎక్సలెంట్గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. దీనిలోనే నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది చాలా డిఫరెంట్గా నేయించామండి. యాక్చువల్గా ఇది బ్లాక్ కాంబినేషన్ అనమాట. అంటే చాలామంది అడుగుతున్నారండి ప్యూర్ బ్లాక్ కావాలని. మరీ ఉత్త బ్లాక్ ఉంటే బాగుండదని మేము దీనిలో ఇది మూడు కలర్ల కాంబినేషన్లు కాబట్టి దీనిలో గ్రే కలర్ కూడా యాడ్ చేసామండి. దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఇది వస్తుందండి ఈ పీస్ ఈ శారీకి. శారీ వచ్చేటప్పటికి చూడండి, బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్ అనేది చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి. త్రీ డి ఎఫెక్ట్ దీని మీద చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుందండి. ఈ ఏంటంటే ఈ three D saris main double warp saris అండి. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, డబుల్ వార్ప్ అంటే అంటే ఎక్కువ దారాలు సింగిల్ దారం కాకుండా డబుల్ దారంతో వీవింగ్ చేస్తారండి. అందువల్ల శారీ గట్టిగా ఉంటుంది అనమాట, బాగా స్ట్రెంగ్త్ ఉంటుంది అనమాట. శారీకి క్లాత్కి స్ట్రెంగ్త్ ఉంటుంది అనమాట ఎక్కువ. దాదాపు ముప్పై కలర్స్ ఉన్నాయండి వీటిలో. చూడండి, అన్ని కలర్స్ కూడా చూపిస్తాను మీకు. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్స్ వచ్చినాయండి. మనం వీటిని కేవలం పదిహేను వందల రూపాయలకే ఇస్తున్నామండి. ప్లస్ కలంకారీ బ్లౌజ్ని ఫ్రీగా ఇస్తున్నామండి. మీకు కావాల్సిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదొక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాలా మంచి కాంబినేషన్ అనేది. ఇది biscuit white and yellow, biscuit white and yellow అండి. మూడు కలర్లు వాడాము. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. అసలు త్రీ డి ఎఫెక్ట్ చాలా బాగా కనిపిస్తుంది అనమాట. Biscuit white and yellow. ఈ శారీకి వచ్చేటప్పటికి మీకు కలంకారీ పీస్ ఇది వస్తుందండి. బ్లౌజు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది వచ్చేటప్పటికి మీకు బ్లాక్ గ్రే అండ్ రత్నావళి అండి. బ్లాక్ గ్రే అండ్ రత్నావళి మూడు కలర్ల కాంబినేషను చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఈ కాంబినేషను. చూడండి, మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ లో త్రీ డి ఎఫెక్ట్ శారీస్ అన్నమాట ఇవి. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేటప్పటికి మీకు ఇది వస్తుందండి, ఈ శారీ వస్తుంది. ఇది ఈ శారీకి ఈ బ్లౌజ్ వస్తుంది అనమాట, కలంకారీ బ్లౌజు. కేవలం మనం పదిహేను వందల రూపాయలకే ఇస్తున్నామండి శారీస్. కాకపోతే ఇంకోటి ఏంటంటే ఈ శారీ విత్ బ్లౌజే వస్తుందండి, వితౌట్ బ్లౌజ్ కాదు ఇది వచ్చేది. అంటే రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది జనరల్గా, ప్లస్ మీకు ఎక్స్ట్రాగా మేము కలంకారీ బ్లౌజ్ను ఇస్తున్నాం అనమాట. ఇది గమనించండి అండి, కేవలం పదిహేను వందల రూపాయలకే మంగళగిరి పట్టు త్రీ డి ప్లెయిన్ శారీస్ అండి ఇవి. విత్ కలంకారీ బ్లౌజ్ ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మళ్ళీ ఒకసారి చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది కూడా చాలా బాగా ఉందండి, గ్రీన్ కలర్ అనమాట. Main black grey and green అండి. బ్లాక్ గ్రే అండ్ గ్రీన్ చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. త్రీ డి ఎఫెక్ట్ చాలా బాగా కనిపిస్తుందండి ఈ శారీకి. దీనికి వచ్చేటప్పటికి మీకు కలంకారీ బ్లౌజ్ ఇది వస్తుందండి. ఈ కలంకారీ బ్లౌజ్ వస్తుంది ఈ శారీకి. చాలా మంచి కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్. ఇది సీ గ్రీన్ బేస్ కలర్ అండి. ఇది సీ గ్రీన్ ఎల్లో అండ్ కనకాంబరం, లైట్ కనకాంబరం అండి. ఎల్లో లైట్ కనకాంబరము అండ్ సీ గ్రీన్ అన్నమాట. చాలా బాగా కనిపిస్తుందండి త్రీ డి ఎఫెక్ట్ చూడండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది వస్తుందండి బ్లౌజ్, ఒరిజినల్ కలంకారీ పీస్ అండి ఇది. ఈ పీస్ ఇస్తామండి ఈ శారీకి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ చూడండి. ఇది కూడా సీ గ్రీన్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ వైట్ అండ్ కనకాంబరం అండి. సీ గ్రీన్ వైట్ అండ్ కనకాంబరం చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి ఇవి. సీ గ్రీన్ కాంబినేషన్ తోటి త్రీ డి ఎఫెక్ట్ శారీస్ చాలా ఎక్సలెంట్ గా ఉందండి. వైట్ అండ్ కనకాంబరం కూడా ఉన్నాయండి. మంచి కలర్ కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేటప్పటికి ఇది ఇస్తామండి, ఒరిజినల్ కలంకారీ ఇది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది క్రీమ్ మీద వైట్ అండ్ పిస్తా గ్రీన్ అండి. చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది కాంబినేషన్. క్రీమ్ కలర్ కి వైట్ అండ్ పిస్తా గ్రీన్ చాలా ఎక్సలెంట్ గా ఉందండి. Three D effect plus double warp saris అండి ఇవి. చాలా బాగుంటాయండి, మంచిగా క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది ఇది. ఎందుకంటే డబుల్ పోగు వాడినందువల్ల స్ట్రెంగ్త్ కూడా ఎక్కువ ఉంటుందండి మీకు. దీనికి వచ్చేటప్పటికి మీకు ఈ బ్లౌజ్ పీస్ ఇస్తామండి. ఒరిజినల్ కలంకారీ బ్లౌజ్ ఇది. చాలా మంచిగా ఉంటుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది ఆరెంజ్, వైట్ అండ్ కనకాంబరం అండి. చాలా ఎక్సలెంట్ గా వచ్చిందండి ఈ కాంబినేషన్. అసలు ఇలా చూస్తుంటే చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుందండి ఇక్కడికి. త్రీ డి ఎఫెక్ట్ ఇది. ఇది ఆరెంజ్, వైట్ అండ్ కనకాంబరం అండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. దీనికి వచ్చేటప్పటికి మీకు కలంకారీ బ్లౌజ్ ఇది ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్, సీ గ్రీను అండ్ ఇంకొకటి గ్రే కాంబినేషన్ అండి. చూడండి, orange, sea green and grey అండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి. చూడండి సారీ, త్రీ డి ఎఫెక్ట్ చాలా సూపర్ గా కనిపిస్తుందండి ఈ కలర్ కాంబినేషన్ లో. ఇది కలర్ కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. దీనికి వచ్చేటప్పటికి మీకు కలంకారీ బ్లౌజ్ ఇది వస్తుందండి. ఈ కలర్, ఈ క్లాత్ వస్తుంది. చాలా మంచి కాంబినేషన్ అనేది. ఒరిజినల్ కలంకారీ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి ఇది. బేబీ పింక్ కి ఆరెంజ్ గ్రే వాడేవండి. బేబీ పింక్ కి ఆరెంజ్ అండ్ గ్రే వాడేవండి. Baby pink, orange, grey colour combination అండి ఇది. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో. సూపర్ కాంబినేషన్ అండి. చాలా బాగా కనబడుతుంది శారీ. చూడండి, ఇది బేబీ పింక్ కనబడుతుంది, గ్రే కనబడుతుంది, ఆరెంజ్ కలర్. మూడు కలర్లు కూడా, మూడు షేడ్స్ కూడా చాలా డిఫరెంట్ గా కనిపిస్తుందండి ఈ శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. దీనికి వచ్చేటప్పటికి మీకు బనారస్ బ్లౌజ్ పీస్ ఇచ్చామండి. బనారస్, ఒరిజినల్ బనారస్ అండి ఇది. ఒరిజినల్ బనారస్ బ్లౌజ్ పీస్ ఇచ్చాము. చూడండి, ఇది బోర్డర్ ఈ విధంగా ఉంటుంది. బోర్డర్ మీకు హ్యాండ్స్ మీదకి వస్తుందండి. ఇది ఈ విధంగా ఉంటుంది బ్లౌజ్ పీస్. సన్న బోర్డర్ కావాలన్నా ఉంది, పెద్ద బోర్డర్ కావాలన్నా ఉంది. హ్యాండ్స్ మీదకి మీ ఇష్టం వచ్చినట్టు కుట్టించుకోవచ్చు అండి. చాలా మంచి క్లాత్ అండి ఇది. బెనారస్, ఒరిజినల్ బెనారస్ క్లాత్ ఇది. ఈ బ్లౌజ్ పీస్ ఇచ్చామన్నమాట దీనికి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుందండి ఇది. ఇది లైట్ రత్నావళి, డార్క్ రత్నావళి అండ్ గ్రే, మూడు కాంబినేషన్లు అండి. లైట్ అండ్ డార్క్ రత్నావళి రెండు కలర్స్ ప్లస్ గ్రే కలర్ ఒకటి అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంది చూడండి. మంచి కాంబినేషన్ ఇది. చాలా బాగా మెరుస్తుందండి చీర. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఈ శారీకి వచ్చేటప్పటికి మనం ఈ ఒరిజినల్ కలంకారీ బ్లౌజ్ పీస్ ఇస్తున్నామండి ఇది. ఎవరైనా సరే నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మూడు కలర్ల కాంబినేషన్ ఇది. బేబీ పింక్ బేస్ అన్నమాట. ఇది చూడండి, బేస్ థ్రెడ్ అంటే ఇదండి. Baby pink thread దాని మీద ఆరెంజ్ అండ్ ఎల్లో అండి, రెండు కలర్స్ వేసామండి. చూడండి, orange with yellow with baby pink combination అండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. అసలు ఇటువంటి మోడల్ శారీస్ ఎవరు తయారు చేయట్లేదండి, మేమే చేస్తున్నాము. ఈ త్రీ డి మోడల్ చాలా ఎక్సలెంట్గా వచ్చినాయండి, బాగా క్లిక్ అయినాయి కూడా. చాలా మంది కస్టమర్స్ తీసుకున్నారండి మన దగ్గర. దీనికి వచ్చేటప్పటికి మీకు బనారస్ పీస్ ఇస్తున్నామండి. One metre piece blouse piece, Banaras piece blouse piece ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి. ఇది రత్నావళికి క్రీమ్ అండ్ వంగపువ్వు అండి, లైట్ వంగపువ్వు వేసామండి. చాలా డిఫరెంట్గా ఉంది శారీ, చూడండి. Excellent combination, three D combination. రత్నావళి మీద క్రీమ్ అండ్ లైట్ వంగపువ్వు కాంబినేషన్ అండి. చాలా బాగా వచ్చిందండి ఇది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. మంచి కలర్ కాంబినేషన్. ఈ శారీ కూడా మీకు బనారస్ పీసు బ్లౌజ్గా ఇచ్చామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది క్రీమ్కి వైట్ అండ్ క్రీమ్, అంటే మొత్తం మూడు కూడా ఈ లైట్ కాంబినేషన్స్ ఇచ్చామండి. ఎందుకంటే కొంతమంది అడుగుతున్నారండి, ఇవి క్రీమ్ కలర్ కావాలండి, ఆఫ్ వైట్ కావాలని అడిగారు. వాళ్ళ కోసం డబుల్ వార్ప్లో క్రీమ్ కలర్ శారీస్ వేయించామన్నమాట. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది, చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ కలర్ నచ్చిన వాళ్ళు, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. దీని బ్లౌజ్ పీస్ వచ్చేటప్పటికి ఇది వస్తుందండి మీకు, ఎలిఫెంట్స్ డిజైన్ కలంకారీలో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్. ఇది లైట్ రత్నావళి బేస్ కలర్ అండి. దాని మీద గ్రే అండ్ కనకాంబరం అండి, లైట్ కనకాంబరము ప్లస్ గ్రే, మూడు కలర్ల కాంబినేషన్ చాలా బాగా కనిపిస్తుందండి ఈ శారీ మీద. ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేటప్పటికి మీకు ఇది ఇస్తున్నామండి. ఈ రెడ్ కలరు కలంకారీ, ఒరిజినల్ కలంకారీ ముక్క అండి ఇది. వన్ మీటర్ క్లాత్ ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో. ఇది వచ్చేటప్పటికి మూడు కలర్ల కాంబినేషన్ ఏమేమి ఉన్నాయంటే బిస్కెట్ కలర్ బేస్ కలర్ అండి. బిస్కెట్ కలర్కి మనం ఆరెంజ్ విత్ గ్రే అని వాడామండి, గ్రే అండ్ ఆరెంజ్ అండి. చూడండి, ఇది గ్రే కాదండి, క్రీమ్ క్రీమ్ విత్ ఆరెంజ్ అండి. క్రీమ్ విత్ ఆరెంజ్ మూడు కలర్లు ఏమండి అంటే biscuit colour, cream colour and orange colour అండి. మూడు కలర్లు వాడామన్నమాట. చాలా ఎక్సలెంట్గా ఉందండి శారీ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. దీనికి వచ్చేటప్పటికి కలంకారీ బ్లౌజ్ ఇది ఇస్తున్నామండి ఈ పీసు.
ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది మస్టర్డ్కి గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్ అండి. బేస్ కలర్ వచ్చేటప్పటికి మస్టర్డ్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ కనబడుతుందో మస్టర్డ్ ఎల్లో. వీవింగ్ చేసింది వచ్చేటప్పటికి మీకు గ్రీన్ అండ్ ఎల్లో తోటి వీవ్ చేసామండి. చాలా ఎక్సలెంట్గా ఉందండి ఇది త్రీ డి కాంబినేషన్, మంచి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడగండి. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేటప్పటికి మీకు వన్ మీటర్ పీస్ ఇది వస్తుందండి, కలంకారీ బ్లౌజ్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ కాంబినేషన్ ఇది బేస్ కలర్ వచ్చేటప్పటికి చంద్రకాంత్ అండి. ఈ చంద్రకాంత మీద కనకాంబరము అండ్ క్రీమ్ అండి. ఇది కనకాంబరము అండ్ క్రీము చంద్రకాంత్ అనమాట. మూడు కలర్ల కాంబినేషన్ అండి. ఇది చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే అడగండి. దీనికి వచ్చేటప్పటికి మీకు ఈ బ్లౌజ్ పీస్ వస్తుందండి, కలంకారీ బ్లౌజ్. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. దీని బేస్ కలర్ వచ్చేటప్పటికి బిస్కెట్ అండి. ఈ బిస్కెట్ కి క్రీమ్ అండ్ పిస్తా కలర్ వేసామండి. పిస్తా గ్రీను, క్రీము, బిస్కెట్ కలర్ చాలా బాగుంటుందండి కాంబినేషన్. బిస్కెట్, క్రీము అండ్ పిస్తా గ్రీన్ అండి, మూడు కలర్ల కాంబినేషన్. చూడండి శారీ ఎంత బాగుందో. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది వస్తుందండి, కలంకారీ బ్లౌజ్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది చంద్రకాంత బేస్ కలర్ అండి. Chandrakanta base colour. Three colours వచ్చేటప్పటికి మీకు గ్రే అండ్ పింక్ అండి. గ్రే అండ్ పింక్ చంద్రకాంత మీద నేయించామండి. చాలా ఎక్సలెంట్గా ఉందండి త్రీ డి ఎఫెక్ట్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చూడండి శారీ ఎంత బాగుందో. దీని మీదకి మీకు కలంకారీ బ్లౌజ్ ఇది వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది బేస్ కలర్ వచ్చేటప్పటికి పెసర అండి. ఇది పెసర బేస్ కలర్ మీద మీకు క్రీమ్ అండ్ లైట్ కనకాంబరం నేయించామండి. పెసర బేస్ కలర్ మీద క్రీమ్ అండ్ లైట్ పింక్ అండి. చాలా ఎక్సలెంట్ గా వచ్చిందండి శారీ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. పెసర పచ్చ, కనకాంబరం అండ్ క్రీమ్ అండి, మూడు కలర్ల కాంబినేషన్ చాలా బాగుందండి. దీని మీద బ్లౌజ్ పీస్ వచ్చేటప్పటికి ఇది వస్తుందండి. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది బేస్ కలర్ వచ్చేటప్పటికి లైట్ రత్నావళి అండి. దీని మీద క్రీమును ఇంకో కలర్ కాంబినేషన్ వేసామండి. నాకు అర్థం కావట్లేదు ఇది యాక్చువల్గా. చాలా బాగుందండి త్రీ డి కాంబినేషన్. రత్నావళి బేస్ కలర్ అనమాట. దీనికి క్రీమ్ ఒకటికి అర్థం అవుతుందండి, ఇంకో కలర్ అర్థం కావట్లేదు. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. దీనికి మీకు కలంకారీ బ్లౌజ్ ఇది వస్తుందండి ఈ పీసు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బేస్ కలర్ వచ్చేటప్పటికి పెసరపచ్చ అండి ఇది. దీని మీద మీకు గ్రే అండ్ కనకాంబరం అండి. లైట్ గ్రే అండ్ లైట్ కనకాంబరం వాడాము.
మీకు బేస్ కలర్ వచ్చేటప్పటికి పెసరపచ్చ కలర్ అండి ఇది. అందువల్ల చాలా డిఫరెంట్గా కనిపిస్తుందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. దీనికి వచ్చేటప్పటికి మీకు ఈ బ్లౌజ్ పీస్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది బేస్ వచ్చేటప్పటికి మీకు లైట్ రత్నావళి వచ్చిందండి. వీవింగ్ వచ్చేటప్పటికి డార్క్ రత్నావళి అండ్ క్రీమ్ అండి. ఇది డార్క్ రత్నావళి అండ్ క్రీమ్ కాంబినేషన్ తోటి వీవ్ చేశారు. బేస్ కలర్ వచ్చేటప్పటికి లైట్ రత్నావళి అండి. చాలా బాగుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. దీనికి బ్లౌజ్ పీస్ ఇది ఇస్తామండి, కలంకారీ బ్లౌజ్ పీస్. అంటే శారీకి మ్యాక్సిమం కాంట్రాస్ట్ గా బ్లౌజ్ ఉండేటట్టు చూసామండి మేము. హలో, ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది బిస్కెట్ కలర్ బేస్ కలర్ అండి. వీవింగ్ వచ్చేటప్పటికి మీకు పెసరపచ్చ అండ్ గ్రే వచ్చిందండి. పెసర అండ్ గ్రే వీవింగ్ చేశారు. బేస్ కలర్ వచ్చేటప్పటికి మీకు బిస్కెట్ కలర్ అండి. త్రీ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చి ఇది వస్తుందండి, కలంకారీ బ్లౌజ్ పీస్. స్క్రీన్ షాట్ తీసుకోండి.
Mm.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది చాలా డిఫరెంట్గా వచ్చిందండి. ఇది ఇది లైట్ వంగ పువ్వు అండి. ఇది లైట్ వంగ పువ్వు బేస్ కలర్ అనమాట. లైట్ వంగ పువ్వు బేస్ కలర్ మీద వైలెట్ విత్ గ్రే నేయించామండి. వైలెట్ విత్ గ్రే కలర్ నేయించాము. గ్రే కలర్ అన్నిటికీ కూడా దాదాపుగా మ్యాక్సిమం యూజ్ చేసామండి. ఎందుకంటే షైనింగ్ పర్పస్ గ్రే వాడామండి. కలర్ని బాగా ఎలివేట్ చేస్తుందండి గ్రే కలర్ పక్కన ఉన్న కలర్ని, అందువల్ల గ్రే వాడామన్నమాట. ఇది లైట్ వంగ పువ్వు కలర్కి వైలెట్ అండ్ గ్రే కాంబినేషన్ అండి. మూడు కలర్ల కాంబినేషన్ ఇది చాలా బాగుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. దీనికి వచ్చేటప్పటికి మీకు కలంకారీ పీస్ ఇస్తున్నామండి. దీనికి హ్యాండ్స్ కూడా జర్రీ పేట్ ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగచ్చండి. ఇది ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది యాక్చువల్గా ఇది బేస్ కలర్ బ్లాక్ అండి. బ్లాక్ కలర్ మీద గ్రే అండ్ గ్రీన్ వేయించామండి. చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్. ఈ గ్రీన్ కూడా చాలా వెరైటీగా డిఫరెంట్గా కనపడుతుందండి. గ్రీన్ బ్లాక్ మీద గ్రే అండ్ గ్రీన్ కలర్ వేయించామండి. చాలా మంచి కలర్ కాంబినేషన్. దీనికి వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్ పీస్ ఇది ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది దీని బేస్ కలర్ కూడా బ్లాక్ కలర్ అండి. శారీ వచ్చేటప్పటికి మీకు రత్నావళి అండ్ ఎల్లో నేయించామండి. రత్నావళి అండ్ ఎల్లో కాంబినేషన్ అండి. శారీ బ్లాక్, రత్నావళి, ఎల్లో మూడు కలర్ల కాంబినేషన్ అండి. ఇది చాలా బాగుంటుందండి. మంగళగిరి పట్టు త్రీ డి శారీస్ అండి. ఇవి త్రీ డి ఎఫెక్ట్ అనమాట. చాలా బాగుంటాయండి. దీని కలర్ కాంబినేషన్స్కి ఇది బ్లౌజ్ పీస్ ఇది ఇస్తున్నామండి. దీనికి ఒరిజినల్ కలంకారీ బిట్టు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాలా రెగ్యులర్గా డిఫరెంట్గా కనబడుతుందండి మీకు. కానీ ఇది బ్లాక్, గ్రే అండ్ క్రీమ్ మూడు కలర్ల కాంబినేషన్ అండి. బ్లాక్, గ్రే అండ్ క్రీమ్ అండి. చాలా షైనీగా కనిపిస్తుంది ఇది కట్టుకుంటే మీరు దూరానికి అయితే అదిరిపోద్దండి. చాలా మంచి కాంబినేషన్ ఇది. బ్లాక్, గ్రే అండ్ క్రీమ్ అండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. దీనికి వచ్చేటప్పటికి మీకు ఈ బ్లౌజ్ పీస్ ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగనండి. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్లో త్రీ డి మోడల్ దాదాపుగా ముప్పై షేడ్స్ చూపించానండి మీకు. ఎవరికి ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి అడగండి. మంచి కలర్ కాంబినేషన్, మంచి క్వాలిటీ శారీస్ అండి ఇవి. చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. Hundred percent pure handloom saris అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఎప్పటి మాదిరిగానే మాది ఒక రిక్వెస్ట్ అండి. మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. మీ బంధువులకి, ఫ్రెండ్స్కి అందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి అండి. మీ లైక్లే మా వ్యూవర్షిప్ను పెంచుతాయండి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, కానీ వీడియోని రెండు వేల మంది మూడు వేల మంది చూసినా కానీ ముప్పై లైక్లు నలభై లైక్లే వస్తున్నాయండి. సో దయచేసి మీ అందరూ ఫస్ట్ ఒక లైక్ కొట్టండి వీడియోకి. ఎన్ని లైక్లు వస్తే అంత వ్యూవర్షిప్ పెరుగుతుందండి ఇంకా మాకు. సో మా బిజినెస్ కూడా ఉపయోగపడుతుందండి. సో కాబట్టి మీ అందరూ వీడియోని చూడగానే ఫస్ట్ లైక్ చేయండి అండి. Thanks, నమస్కారం అండి.